ఇచ్చిన గడువులోగా రైతు రుణమాఫీ చేసి తీరుతామన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాటలపై మెదక్ ఎంపీ రఘునందన్ రావు మండిపడ్డారు. మాటలు కోటలు దాటించడం కాంగ్రెస్ నైజమన్న ఎంపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఎన్ని గడువులు మార్చిందో రైతులకు తెలుసని పేర్కొన్నారు. పీసీసీ అధ్యక్షుడి నియామకానికి ఢిల్లీలో ఐదు రోజులున్న ముఖ్యమంత్రి రైతు రుణమాఫీపై ఐదు నిమిషాలైనా మాట్లాడలేదని ఎద్దేవా చేశారు.
ఉప ముఖ్యమంత్రి గారు మంత్రులతో పాటు వేస్తామన్న కమిటీని డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు ఎందుకు వేయలేకపోయినారు రేవంత్ రెడ్డి గారు? ఎందుకు ఏడు నెలలు కాలయాపన చేసి ఇప్పుడు జూలై వచ్చిన తర్వాత జూలైలో కమిటీ వేసి మళ్ళీ ఏదో ఆగస్టులో ముచ్చట అని చెప్పి ఒక ముచ్చట పెట్టుకోవడం అనేది ఏ రకంగా సమంజసం అనేది నేను అడుగుతా ఉన్నా. తొమ్మిదో తారీఖులోగా సంపూర్ణంగా రైతు భరోసా. ఇలా వీరు కేబినెట్ లో సబ్ కమిటీలో సభ్యులు అనేసిన గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఉన్నారు. ఈ బొమ్మల ఓల్డ్ సిటీ మీద ఐడియా లేదు, న్యూ సిటీ మీద ఐడియా లేదు, మెట్రో మీద ఐడియా లేదు, కరెంటు బిల్లుల మీద ఐడియా లేదు, ఇందిరమ్మ రైతు భరోసా మీద లేదు, సోనియమ్మ రైతు రాజ్యం మీద లేదు. అసలు వాళ్ళకి ఇదేముందన్నా? ఎంతసేపు అధికారాన్ని కాపాడుకోవడం? ఐదు రోజులు ఉంటాడా? ఎవరు పీసీసీ అధ్యక్షుడు అనేది డిసైడ్ కావడానికి ఐదు రోజులు ఢిల్లీలో కాలయాపన వచ్చింది. కానీ ఇందిరమ్మ రైతు భరోసా కోసం మాట్లాడేందుకు అవకాశం లేదు ఆయనకి.